ఇప్పుడు దసరా బతుకమ్మ ఇవి వస్తున్నాయి కదనే, మన అత్తలు నయరా సితార వాళ్ళందరూ వస్తారా అవి?
అందరు వస్తారు బిడ్డ, అన్ని పండుగలకు అందరు వస్తారు చుట్టాలంతా.
అవును నాన్నమ్మ, మన మా అత్తమ్మ నయరా సితార వస్తున్నారంట. వాళ్ళు ఇప్పుడే నాకు ఫోన్ చేసిండ్రు, బయలుదేరిరంట నాన్నమ్మ.
ఇక చూడు బిడ్డ, ఇక అందరు వస్తున్నారు. ఇక పండుగలకు మనం అన్నీ చేసుకున్నాలే. వాళ్ళు అమెరికాలో ఉండి ఎట్లెట్లా తింటుండ్రో ఏం తింటుండ్రో ఏమో. మనం తెలుగింటి రుచులన్నీ మర్చిపోయి ఉంటారు. తెలంగాణ రుచులన్నీ వాళ్ళు వండి పెట్టాలి బిడ్డ, సరేనా? మనకు మస్తు పనులు అయితే పండి.
నాన్నమ్మ, ఈ పండగ సందర్భంగా మనం కొన్ని వంటలు చేసుకుందామే.
చెప్పండి బిడ్డ, ఏం చేసుకుందాం చెప్పు.
నాన్నమ్మ, నయరకు సితారకు తీపి రుచులు అంటే చాలా ఇష్టం కదా నాన్నమ్మ. మనం గారెలు, పోలేలు, జిలేబీ, బాదుషా చేసుకుందాం నాన్నమ్మ.
సరే బిడ్డ, ఇంకేం చేసుకుందాం చెప్పండి అమ్మ.
నాన్నమ్మ, అప్పలు కూడా చేసుకుందామే.
అయితే మనకు మస్తు పని ఉంది, పాన్ చేసుకుందాం పాండి.
సరే నాన్నమ్మ, నువ్వు అక్కడ కూర్చొని నాకు దివ్యకు అన్ని చెప్పు, మేమిద్దరం అంతా చేసి పెడతాం నాన్నమ్మ.
సరే పాండి బిడ్డ, తలో చేసి తప్పున పని అవుతుంది, దాన్ని చేసుకుందాము.
Mike mike
ఓ
mike mike.
ఓ నా పిల్లలందరూ వచ్చిండ్రు. వచ్చిన అందరూ ఆ పిల్లలందరూ వచ్చిన వేళ ఇల్లంతా కలకల ఆడుతుంది, ముద్దుగా ఉన్నదే బిడ్డ. అందరు వచ్చిన వేళ సందర్భంలో అందరు పోయి తప్పున స్నానాలు చేసి కొత్త బట్టలు కట్టుకొని రాపోండి బిడ్డ, పోండి.
నాన్నమ్మ, ఇల్లు మొత్తం ఇంత కలకలలాడుతుంది, నేను తొందర పోయి కొత్త బట్టలు కట్టుకొని వస్తాను.
నా పిల్లలందరూ వచ్చి ఇల్లంతా కలకల ఆడుతుంది, ముద్దుగా ఉన్నారు. ఇక అంత పండుగ మస్తు పనుంది అయితే ఇక ఇప్పటి నుంచి
నాన్నమ్మ, నేను ముద్దుకున్నా నానే.
ముద్దుగా ఉండరు బిడ్డ, ఓ బిడ్డ ముద్దుగా ఉండరు. ఇంత పొట్టు ఇంత పసుపు పసుపు పెట్టుకుంటే అయిపోవు కదా బిడ్డ.
సరే నాన్నమ్మ, కుంకుమ పసుపు పెట్టుకొచ్చుకుంటాం.
సరే బిడ్డ. Granny, granny, how we are looking? ఏంది బిడ్డలు గట్లా అంటున్నారు?
కాదు నాన్నమ్మ, నిన్న మొన్న వాళ్ళు ఫారెన్ కంట్రీలో ఉన్నారు కదా, అక్కడ అలానే వేసుకుంటారే వాళ్ళ బట్టలు, అందుకే ఇప్పుడు కూడా అలానే వేసుకున్నారు.
ఏం బట్టల్లో ఏమో బిడ్డ, ప్యాంట్ ఏమో పావుకాకు ప్యాంట్ వేసుకున్నారు, ఒక్కొక్క మీన వేసుకున్నారు, పై అంగ వేసుకున్నారు. ఒకప్పుడు బట్టలన్నీ చిరిగిపోతే కుట్టుకొని వేసుకునేది, ఇప్పుడు బట్ట కొత్త బట్టలే కుట్టుకో చింపుకొని తెచ్చుకొని వేసుకుంటున్నారు. ఏందో ఏమో.
నైరా సితార ఇట్రండి, మీ కాళ్ళకి పసుపు పెడతాను.
No, no, we don't want it.
ఎందుకు మీరు పసుపు పెట్టుకోవడానికి ఇష్టపడట్లేదు? పసుపు వెనకాల ఎంత సైన్స్ దాగి ఉందో తెలుసా? మీరు మీరు నిన్న బయలుదేరారు ఫారెన్ కంట్రీ నుంచి, ఇప్పటిదాకా షూ వేసుకొని ఉన్నారు. అక్కడ ఎంత బ్యాక్టీరియా ఫామ్ అయి ఉంటుంది తెలుసా? ఈ పసుపు పెట్టుకోవడం వల్ల అక్కడ ఉన్న బ్యాక్టీరియాని చంపివేస్తుంది, పైగా మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పెడతాను రండి.
ఈ పిల్లలు ఏమో.
నాన్నమ్మ, నైరా సితార వచ్చారు కదా, మన తెలంగాణలో ఎన్నెన్నో ప్రదేశాలు ఉన్నాయి కదా, వెళ్ళి మాకు చూపించవే కొన్ని.
దా బిడ్డ, దా పోదామంటే దాన్ని చూపించుకొస్తా అండి. ఇగో ఇక చూడు బిడ్డ, ఇది రామప్ప దేవాలయము. అప్పట్లో మన పూర్వీకులు ఎంత చక్కగా చెక్కిర్రు ముగ్గుల శిల్పం ఇది. ఇంకా అదే విధంగా ఇవన్నీ మన వెయ్యి స్తంభాల గుడి, ఇవన్నీ వెయ్యి స్తంభాలు బిడ్డ. మన పూర్వీకులు ఎంత గొప్పగా చెక్కిర్రు. అవును బిడ్డమ్మా, మన దివ్యమ్మ ఏం చదువుతుంది, నైరమ్మ ఏం చదువుతుంది?
నాన్నమ్మ, మన నైరా నిన్న మొన్న పక్క దేశాలకు పోయి ఇగో ఇలాంటి కట్టడాల గురించే చదివింది నాన్నమ్మ.
అయితే రానున్న కాలంలో మన తెలంగాణ మొత్తం మన నైరమ్మ నిర్మించిన గుడులే ఉంటాయేమో ఇక. తెలంగాణ మొత్తం మన పాపకే నిర్మించినాయే ఇక. అవును బిడ్డ, సీతారాం ఏం చదువుతుంది?
నాన్నమ్మ, ఇప్పుడు సితార ఏం చదువుతుందంటే, ఇప్పుడు మనం కొత్త కొత్త డ్రెస్సులు వేసుకుంటాం కదా, వాటిని డిజైన్ చేస్తుంది.
ఈ మిషన్ కుడతా అది.
మిషన్ కుట్టదు, డిజైన్ డిజైన్ అంటే ఫ్యాషన్ ఫ్యాషన్గా తయారు చేస్తుంది.
ఏ, అవునా? అయితే రా- ఇంకా తెల తెలంగాణ మొత్తం నా పి- నా పిల్లలు నిర్మించిన చీరలే కట్టుకుంటారేమో తెలంగాణ బిడ్డలు అందరూ. ఇక ఇకపై నా పిల్లలు ఇంత గొప్ప గొప్ప చదువు చదువుతున్నారు. ఇక అంత తెలంగాణ మొత్తం మాదే ఇక. పాండి బిడ్డ పాండి, ఇక మొక్కలన్నీ సప్పగా అయినా ఇంటికి ఒక బుక్క తిందామండి పాండి. What is సప్పగా?
కాదు నాయరా, ఇంతసేపు నాన్నమ్మ మనకు తెలంగాణలో ఉన్న కట్టడాలు అవన్నీ చూపించాది కదా. తిరిగి తిరిగి మనం చాలా టైర్డ్ అయిపోయామని ఇంటికి తీసుకెళ్తుంది. వెళ్దాం పదవి.
దాని బిడ్డ దాండి ఇక దాని అమ్మ దివ్యమ్మ, విద్య పోయి కొన్ని రప్పని తిందామండి.
అన్ని పనులన్నీ మేమే చేయాలి. వీళ్ళు వచ్చినప్పటి నుంచి ఫోన్లే చూస్తున్నారు, ఒక్క పని చేస్తలేరు.
ఏం కాదు పో బిడ్డ పోవాలి చుట్టాలు.
సరేలే దివ్య, వెళ్దాం పద.
దాని బిడ్డ దాన్ని కొన్ని పెట్టుండి.
వామ్మో ఎంతుంది చైన్ వస్తుంది.
పట్టు బిడ్డ పోలేసుకో, గారేసుకోమ్మ గారు ఒకటి తిను. దాని బిడ్డ దాన్ని కూర్చొని తిందురా అంటే అమ్మా.
No, we don't like to sit down. We are comfortable here only.
కాదు నాన్నమ్మ, వాళ్ళు నిన్న మొన్న అక్కడ ఉన్నప్పుడు పైన కూర్చొని తినేదంతా పైన ఉండే చేసేది. ఇక్కడ కూర్చోవడానికి ఇష్టపడట్లేదు నాన్నమ్మ వాళ్ళు.
అయితే బిడ్డ తిందురు, ఒకటని తినుండి ముందుగా. కమ్మ ఆరోగ్యానికి మంచిది, ఒకటి తినుండి కూర్చోండి. పట్టు బిడ్డ ఒకటి తిను. పట్టు బిడ్డ నువ్వు ఒకటి పోలేసుకో.
What is this? We want light food. We don't like this food.
Naira Sitara, ఎందుకు మీరు ఈ ఫుడ్ని తీసుకోవడానికి ఇష్టపడట్లేదు? ఈ ఫుడ్ ఈ ఫుడ్ చేయడానికి ఉపయోగించినవి ఏంటో తెలుసా? మన పంట పొలాల్లో పండించిన నువ్వులు, పల్లీలు, పప్పులు అవన్నీ మన పంట పొలాల నుంచి తీసుకునేవే. ఈ ఫుడ్ తీసుకోవడం వల్ల మీకు ఎలాంటి నష్టం ఏమి ఉండదు. నిరభ్యంతరంగా తినేసేయచ్చు, తినేయండి.
తినుండి బిడ్డ, ఒక్కటి తినుండి కమ్మగా ఉంటే. నువ్వు వేసుకో బిడ్డ, కూర్చొని తింటావు, తిని బిడ్డ తిను.
అయ్యో ఈ నాయనమ్మ సీతారమ్మ, ఇంతకుముందు నా చేతిలో పుట్టి నా చేతిలో పెరిగిన వాళ్ళు, నా కొంగులో పుట్టి నా కొంగులో పెరిగిన వాళ్ళు అమెరికాకు గిట్ల తయారై వచ్చిర్రు, ఏం తింటలేరు. అయ్యో పిల్లలు, నా పిల్లలు గిట్ల తయారైన భగవంతుడా, ఇంకా ఇంకా ఇంకెన్ని చూడాలి మీ పిల్లలని ఇట్లా. అయ్యో దేవుడా.
అయ్యో నానమ్మ, ఏమైంది నీకు? ఏమైనా చూసుకోవడానికి నేను ఉన్నా నానమ్మ, ఏమైంది?
What happened, Granny? Shall we call ambulance? అంబులెన్స్కి ఎందుకు కాల్ చేస్తారు? మన ఇంట్లోనే డాక్టర్ ఉంది.
Doctor, doctor,
yes, మన ది- మన విద్యనే doctor.
Oh, is it true?
Yes, I completed my M B B S.
That's great. What about you, Vidya? Recently recently I have attempted my U P C S interview, waiting for result.
Oh, that's great. How, how it is possible to be traditional after completion of your education also, Divya?
Nowadays, no one being like you.
అవును సీతారా, మీరు అంటున్నది నిజమే. కానీ మనం హయ్యర్ స్టడీస్ కోసము ఎంత అబ్రాడ్ వెళ్ళినంత మాత్రాన మన తెలంగాణ భాష, యాస, సొగసులు, నుడికారాలను వీటన్నిటిని మర్చిపోవాలని లేదు కదా. అంతెందుకు, ఎగ్జాంపుల్గా మీరే హయ్యర్ ఎడ్యుకేషన్స్ కోసమని అబ్రాడ్ వెళ్ళిరు. కానీ వచ్చాక మన తెలుగు భాషను మాట్లాడడానికి ఇష్టపడట్లేదు. మాట్లాడొచ్చు కదా మీరు కూడా తెలుగులో.
అవును, మేము కూడా అమెరికా వెళ్ళాక ఇవన్నీ చాలా నిర్లక్ష్యం చేస్తున్నాము. ఎందుకంటే అక్కడ ఇలాంటి పండుగలన్నీ జరపరు. మేము వర్క్ బిజీ, స్టడీ బిజీ అని చెప్పి ఎప్పుడు ఇంగ్లీష్లోనే మాట్లాడతాము. కానీ మిమ్మల్ని చూస్తుంటే అసలు ఇంత హైయర్ స్టడీస్ చేసిన వారి లాగానే అనిపించట్లేదు. మీరు కూడా మాలా ఇంగ్లీష్లో మాట్లాడొచ్చు కదా?
Yes, I know English. I also can speak in English. కానీ మనం హైయర్ స్టడీస్ కోసం అని అబ్రాడ్ వెళ్ళినంత మాత్రాన తెలుగు సంస్కృతి, మూలాలు, భాష, యాస, సొగసులు, కల్చర్, సంస్కృతి, సాంప్రదాయాలు వీటన్నిటిని మర్చిపోవాలని లేదు కదా. ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండాలి. కాబట్టి and and you know one thing, I got chance to go abroad.
సరే పండి బిడ్డ, ఇలా జమ్మి పండుగ జమ్మి పెట్టుకుందాం పాడు బిడ్డ, లే ఉండి.
నానమ్మ, జమ్మి.
పెట్టు బిడ్డ. మీరు మీరు.
గ్రానీ, జమ్మి అంటే ఏంది? అసలు ఈ దసరా పండుగ ఎందుకు జరుపుకుంటారు?
ఓ జమ్మి అంటే ప్రతి పండుగ వెనుక ఏదో ఒక ము- ఏదో ఒక సంస్కృతి ఉంటుందమ్మా మన మన తెలంగాణ పండుగల్లో. అది జమ్మి పండుగ కూడా ఒకటి. మనం దసరా పండుగకి జమ్మి పెట్టుకుంటాము. ఇది విజయానికి జమ్మి పెట్టుకోవడం, మన జమ్మి చెట్టు మన విజయానికి ప్రతీకమ్మ. అందుకు మనం మనం జమ్మి పెట్టుకుంటాం.
విజయానికి ప్రత్యేకతనా? అసలు జమ్మికి విజయానికి ఏంటిది సంబంధం దివ్య?
మన తెలంగ మన తెలంగాణలో ఎన్నో పండుగలను జరుపుకుంటున్నాం. మన తెలంగాణలో పండుగలు జరుపుకోవడం అంటేనే వాటి వెనుక దాగి ఉన్నది ఏంటి? ఆరోగ్యం, అనుబంధం. అంతెందుకు, రాఖీ పండుగ జరుపుకుంటారు. రాఖీ పండుగ ఎందుకు జరుపుకుంటారు? అక్క చెల్లెలు పుట్టింటికి వెళ్ళి అన్న తమ్ముళ్ళకి అందరికీ రాఖీలు కడతారు. అంటే ఆ రోజున అందరూ అన్న తమ్ముళ్ళు, అక్కలు చెల్లెలు అందరు కలిసి ఒక దగ్గర ఉండి, అంటే ఎల్- ఎల్లవేళలా అన్న తమ్ముడు అక్క చెల్లెలకి అందరు రక్షణగా ఉంటారని అనుబంధంతో కట్టుకున్న పండుగ అది. అదేవిధంగా వినాయక చవితి పండుగ జరుపుకుంటున్న సందర్భంగా ప్రతి ఒక్కరు తిమ్మి కూర తినాలి. కానీ ఈ కాలంలో తిమ్మి కూర తినడానికి ఎవరు ఇష్టపడట్లేదు.
తిమ్మి కూర.
కానీ ఆ తిమ్మి కూర తినడం వల్ల వాటిలో ఎన్ని సహజ గుణాలు దాగి ఉంటాయి తెలుసా? కాబట్టి ప్రతి ఒక్కరు తిమ్మి కూరని తినాలి. అదేవిధంగా ఇంటి ఆడబిడ్డకు పెళ్లి చేస్తారు. పెళ్లి చేసినాక ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి బియ్యం పోయాలి అని అంటారు. బియ్యం ఎందుకు పోస్తారు? ఎంతైనా ఇంటి ఆడబిడ్డకు పుంటికూర తిన్న పుట్టినిల్లు కదా. కాబట్టి ఆ, బియ్యం పోయడం అంటే ఒ- ఒక్కరొకరు పోయడం కాదు కదా. వదిన, మర్దలు, అత్త, అక్క, చెల్లెలు అందరు కలిసి పోస్తారు. అట్లా ఆ విధంగా అందరు ఒకరిపైన ఒకరు ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు, బంధం అన్నీ దాగి ఉంటాయి. కాబట్టి మన తెలంగాణలో మన తెలంగాణ భాష యొక్క యాస, సొగసు, నిడికారాలు వాటి వీటన్నిటిని కూడా రక్షించుకోవాల్సిన బాధ్యత మనకి ఎంతో ఉంది. కాబట్టి మన భాషలను మనం మాట్లాడడానికి ఏమవుతుంది? కాబట్టి మన భాషను మనం మాట్లాడాలి.
ఎన్ని భాషలు నేర్చుకున్నా మన భాషను మర్చిపోవద్దు బిడ్డ. నువ్వు ఎన్ని ఎక్కడ దూరం ఉన్నావో, ఎన్ని ఎన్ని భాషలు నేర్చుకో, కానీ మన భాష మనకమ్మా.
Thank you.